ఫెయిర్ మీడియాకి స్వాగతం. ఇవాళ మాట్లాడవలసినటువంటి అంశం, చెప్పబోయే అంశం మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను ఫెయిర్ మీడియా ద్వారా. మొన్న కాకతీయ యూనివర్సిటీలో జరిగినటువంటి పసునూరి రవీందర్ మరియు సమూహ సెక్యులర్ రైటర్స్ యొక్క రైటర్స్ మీద, అంటే కవుల మీద, కళాకారుల మీద ABVP చేసేటువంటి గుండాలు, ఇది కొత్త కాదు. కాకపోతే ఇప్పటి తరానికి లేదా ఇప్పటి వారికి కాకతీయ యూనివర్సిటీలో ఇది కొత్త కావచ్చు. కానీ ఇది మొదటి నుండి కూడా వరంగల్లో ఉన్నదే, తెలంగాణలో ఉన్నదే. వీళ్ళు హంతక రాజ్యంలో, వీరు ప్రభుత్వంలో పోలీసులు అండదండలతో వీరు ఎన్నో హత్యలు చేశారు. ముఖ్యంగా చెప్పాలనుకుంటే జార్జ్ రెడ్డి అప్పటి నుంచి కూడా ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఈ విద్యార్థి రాజకీయాలు మతోన్మాద రాజకీయాల్లో ఒక భాగంగానే ఉన్నాయి. మొదటి దశలో కూడా ఎప్పుడూ కూడా వీళ్ళు ఏ రకంగా ఉంటారంటే, వాళ్ళు చెప్పింది వినాలి, వాళ్ళు చేసేది నమ్మాలి, వాళ్ళు చెప్పింది అటువంటి దాన్ని కావాలి. అంటే వాళ్ళకి ప్రధానంగా మొదటి నుండి ఇప్పటి వరకు కూడా కమ్యూనిస్టులు, కమ్యూనిస్టు భావజాలము, సోషలిస్టు, సోషలిస్టు భావజాలం, తర్వాత ముస్లిమ్స్, ముస్లిమ్స్ యొక్క కల్చరు, తర్వాత ఎస్సీస్ వాళ్ళ యొక్క కల్చరు, ఎస్టీస్ వాళ్ళ యొక్క కల్చరు, మరియు ఇతర ఏ మతానికి సంబంధించినటువంటి వాళ్ళు కానీ వాళ్ళ ఉద్దేశాలు కలిగి ఉండకూడదు, వాళ్ళు స్వేచ్ఛా స్వతంత్రాలతో ఏ మాట మాట్లాడకూడదు, ఏది రాయకూడదు. ఒకవేళ రాస్తే వాళ్ళు ఏం చేస్తారు అనేది మనకు భారతదేశంలో చరిత్రలో ఉంది. ఢిల్లీ యూనివర్సిటీని రక్తపాతం, ఏ యూనివర్సిటీలో కూడా వాళ్ళు ఎస్ఎఫ్ఐతో కానీ, ఏఐఎస్ఎఫ్తో కానీ, లేదా పీడిఎస్యుతో కానీ, ఆర్ఎస్యు ఇదివరకటి రాడికల్ విద్యార్థి సంఘంతో కానీ ఎప్పుడు పంచాయతీ వాళ్ళకి. వాళ్ళు పంచాయతీలు చేసేది, వాళ్ళు వచ్చి దాడులు చేసేది యూనివర్సిటీల మీద, హాస్టల్స్ మీద, అమ్మాయిల మీద, అందరి మీద లెఫ్ట్. అయితే అప్పటికి ఇప్పటికి వచ్చినటువంటి ఈ 25-30 సంవత్సరాలు, ముఖ్యంగా 80 తర్వాత వచ్చినటువంటి తేడా ఏంటంటే, ఈ భావజాలము, వారి భావజాలము అధికారంలోకి వచ్చింది 2014 తర్వాత. 2014 తర్వాత ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిండ్రో, రాగానే గోవింద పన్సరే, తర్వాత ఎంఎం కల్బుర్గి, గౌరీ లంకేష్ వీళ్లను చంపేశారు. షార్ప్ షూటర్స్ ద్వారా కానీ, అల్లరి మూకలను కానీ, లంపెన్స్ గ్యాంగ్కి డబ్బులు ఇచ్చి వీళ్ళు చంపేస్తున్నారు. అంటే అప్పటి నుండి ఇప్పటిదాకా కమ్యూనిస్టు భావజాలాన్ని కానీ, కమ్యూనిస్టులు కానీ, లెఫ్ట్ ఓరియంటేషన్ ఎవరైనా సరే వాళ్ళని చేశారు. చేసిన తర్వాత ఇక మిగిలినటువంటి వాళ్ళకు ఒక అంచనా ఉంటుంది. ఈ వర్గం వాళ్ళను భయపెట్టేయాలి, అనగదొక్కాలి, అణిచివేసిన తర్వాత వీళ్ళది ఎప్పుడైతే అప్పర్ హ్యాండ్ వస్తుందో తర్వాత వేరొక వర్గం మీద మళ్ళీ డామినేట్ చేయడానికి పోతారు వీళ్ళు.
ఆ డామినేట్ కొంతకాలం ఆ డామినేషన్ కొనసాగుతుంది. మళ్ళీ ఎవరైనా మిగిలి ఉంటే ఆ యొక్క ఆలోచనల మీద, ఆ ఆలోచన కలిగి ఉన్నటువంటి కవులు, కళాకారుల మీద చేస్తారు దాడులు. ఈ దాడులన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు సెక్యులర్ సమూహాన్ని అనబడేటువంటి సెక్యులర్ రైటర్స్ అని పేరు పెట్టుకున్నారు వీళ్ళు. సెక్యులర్ రైటర్స్ అని పెట్టుకున్నారు పేరు. ఎందుకు? వాళ్ళ భావజాలం ప్రకారంగా వాళ్ళు ఏదైనా పెట్టుకోవచ్చు కదా, సెక్యులర్ ఎందుకు పెట్టుకున్నారు అంటే సెక్యులర్గా ఉన్నాం మేము అని మా ఆలోచన చెప్పుకుంటామని ఏదో ఆశతో చెప్పుకున్నారు, కానీ దాని మీద కూడా దాడులు జరిగినాయి. అంటే ఇక్కడ మౌలికంగా ఉత్పన్నమైనటువంటి ప్రశ్న మీదనే ఇవాళ మాట్లాడదలుచుకున్నాము. మౌలికమైనటువంటి ప్రశ్న ఏంటి? ఇప్పుడు నేను ఒక పుస్తకం రాశాను, లేదా మా యొక్క రచయితల ఒక సంఘం ఉంది. ఈ సంఘాన్ని ఒక రచయిత పుస్తకం రాస్తే దాన్ని లాంచింగ్కి లేదా దాని గురించి ప్రచారం చేసుకోవడానికి అతను ఏ కాలేజీలోనైనా, ఏ యూనివర్సిటీలోనైనా, ఏ హోటల్లోనైనా, లేకుంటే ఎక్కడైనా ఒక పబ్లిక్ ప్లేస్లో మీటింగ్ పెట్టుకుంటే దాని మీద దాడి చేసేటువంటి అవకాశాలు పూర్తి స్థాయిలో కలిగినప్పుడు ఈ విభిన్నమైనటువంటి ఆలోచన కలిగినటువంటి వాళ్ళు వాళ్ళ ప్రచారాన్ని ఎలా చేసుకోవాలి, ఏమని ప్రచారం చేయాలి, ఏ పద్ధతిలో ప్రచారం చేయాలి, అసలు ప్రచారం చేసుకునేటువంటి హక్కు ఉందా లేదా? ఇప్పుడు నేను మాట్లాడేటువంటి విషయం సెక్యులర్ రైటర్స్ గురించే మాట్లాడుతున్నాను, సమూహ సెక్యులర్ రైటర్స్ గురించి మాట్లాడుతున్నాను, విప్లవ రచయితల సంఘం గురించి మాట్లాడతలేను, అభ్యుదయ రచయితల సంఘం గురించి కూడా మాట్లాడతలేను, కమ్యూనిస్టులు చెప్పినటువంటి కళాకారుల సంఘాల గురించి కూడా నేను మాట్లాడతలేను. మేము మాట్లాడేది ఏంటి? ఒక ఐడియాలజీని మీరు భరించలేనటువంటి స్థితిలో, స్థాయిలో మీరు ఉన్నప్పుడు, మీ ఫాసిజానికి అత్యున్నత స్థాయి దశకు మీరు వచ్చేసిన తర్వాత ఇతరుల చేతిలో ఏముంది? పోలీసుల సమక్షంలో, పోలీసుల సారథ్యములో అనుకున్నా కూడా మరి ఈ ఆలోచన కలిగి ఉండకుండా 100% ఈ కవులు, కళాకారులు, రచయితలు వాళ్ళ ఆలోచనను ఏ రకంగా బయట చెప్పుకోవాలి, ఏ రకంగా ప్రచారం చేసుకోవాలి? అసలు భారత రాజ్యాంగ ప్రకారంగా మౌలికంగా ఇచ్చినటువంటి రాజ్యాంగ హక్కులేవి? మరి ఈ హక్కులను కాలరాసినప్పుడు ఎవరు కాలరాస్తున్నారు? ఆ మాటకు వస్తే కమ్యూనిస్టులా, లేదా ముస్లిమ్సా, లేకపోతే ఎస్టీసా, ఎస్సీసా, ఎవరు కాలరాస్తున్నారు? చట్టం పట్ల ఎవరు భయం కలిగి ఉన్నారు? చట్టానికి ఎవరు విలువిస్తున్నారు? చట్టానికి లోబడి ఎవరు పనిచేస్తున్నారు? వాటి డేట్కి కనుక వెరిఫై చేసుకుంటే కమ్యూనిస్టులు బదనామైపోయారు, వీళ్ళు చట్టాన్ని పాటించరు, భారతదేశంలో ఉన్నటువంటి రాజ్యాంగాన్ని పాటించరు, వీళ్ళు విప్లవ రాజకీయాలు చేస్తారు, సాయుధ పార్టీ పందాన్ని కలిగి ఉంటారు అని ఒకప్పుడు అనుకునేది. కానీ కొంతకాలం ఒక 4-5 సంవత్సరాల బహుశా నాకు డేట్ చెప్పలేను, కానీ సిపిఎం జాతీయ కార్యదర్శి అయిన ఏచూరి సీతారాం ఏచూరి మీద కూడా వీళ్ళే దాడి చేశారు. దాడి చేసినప్పుడు దానికి సంబంధించినటువంటి చట్టము, దాని మీద ఎంతమంది కేసులు బుక్ చేశారు, ఎంతమందిని అరెస్ట్ చేశారు, ఎంతమందికి జైలు శిక్ష పడింది, ఆ వివరాలు ఇప్పటికైతే పోదలుచుకోలేదు. తర్వాత మా వరంగల్ జిల్లా నుండి వలీవుల్లా ఖాద్రి, సయ్యద్ వలీవుల్లా ఖాద్రి AISF, అతను ఒక యాత్ర చేశాడు. ఆ యాత్ర మీద కూడా రాళ్ళు దాడులు చేశారు వాళ్ళు. అంటే వీళ్ళ దాడులు కమ్యూనిస్టుల మీద లేదా లెఫ్ట్ స్టూడెంట్స్ మీద ఢిల్లీ యూనివర్సిటీలో రాత్రి అర్ధరాత్రి చొరబడి కొట్టినా కూడా ఎవరు పట్టించుకోవడం లేదు. అంటే వీళ్లకు వచ్చినటువంటి ధైర్యము ఎక్కడి నుంచి వచ్చింది? మూల సూత్రాన్ని గురించి మాట్లాడదాం ఇవాళ, మౌలికమైనటువంటి సూత్రం గురించి మాట్లాడదాం ఇవాళ. కమ్యూనిస్టు భావజాలాన్ని SFI కానీ, AISF కానీ, DSO కానీ, లేదా ఒకప్పుడు ఉన్నటువంటి ఆ సంఘం రాడికల్ స్టూడెంట్స్ యూనియన్, ఇప్పుడైతే ఆ సంఘం బ్యాన్ లిస్ట్లో ఉంది కాబట్టి మేము కూడా దాని గురించి మాట్లాడడానికి లేదు. ఇప్పుడు వాస్తవంగా కూడా ఇక్కడ ఎక్కడా కూడా కనబడేటట్టు కనబడతలేదు. కాకతీయ యూనివర్సిటీలో జరిగినటువంటి దాడి మీద రేపు కళాకారులు ఏదైనా సభ పెట్టుకోవాలనుకుంటే పోలీసు రక్షణ తీసుకొని పోలీసుల సమక్షంలో కుయ్యో ముర్రో అనుకుంటూ బతుక్కుంటూ భయపడుకుంటూ గజ గజ వణుక్కుంటూ మా వీళ్ళు కలిగినటువంటి అభిప్రాయాన్ని చెప్పాలా, లేదా ఇదే విద్యార్థులు విభిన్నమైనటువంటి ఆలోచనలు కలిగి ఉన్నటువంటి వాళ్ళు చట్టాన్ని లోబడి పనిచేస్తున్నారా, చట్టానికి లోబడకుండా పనిచేస్తున్నారా? అంటే ఖచ్చితంగా ఇవాటి రోజున గత 10 సంవత్సరాల నుండి ఎవరైనా చట్టాన్ని ధిక్కరించి పనిచేస్తున్నారు అంటే అది RSS, BJP, ABVP వాళ్ళు మాత్రమే చేస్తున్నారు. జాతీయ నాయకుడు సీతారాం ఏచూరి మీద దాడి చేసినప్పుడు కూడా వాళ్ళ ప్రతిస్పందన మళ్ళీ దాడి చేయలేదు. నా ఉద్దేశంలో దాడి చేయమని అనడం కాదు ఇక్కడ. అంటే ABVP వాళ్ళకు ఉండేటువంటి రైట్స్, ABVP వాళ్ళటువంటి కొట్టేటువంటి ధైర్యము ఈ లెఫ్టిస్టులకు ఎందుకు రావడం లేదు అనే విషయం మీద నేను మాట్లాడదలుచుకున్నాను. ఎందుకంటే వీళ్ళకు ఉన్నటువంటి ధైర్యం, వీళ్ళు జైలుకు పోతారు, పోలీస్ స్టేషన్ పోతారు, బయటికి వస్తారు కదా. మరి వచ్చినప్పుడు ఈ SFI వాళ్ళు కానీ, AISF వాళ్ళు కానీ, CPM వాళ్ళు కానీ, ఇంకెవరైనా కూడా పోలీస్ స్టేషన్కు పోయి పర్మిషన్ తెచ్చుకొని ఓ 10 మంది చుట్టూ పోలీసులు ఉంటే చెప్పాల్సిన పరిస్థితి వచ్చిందా? మరి అలాగే చెప్పుకోవాలా? అంటే ABVP వాళ్ళు కొట్టినప్పుడు ఈ రచయితలకు నాలుక మాత్రమే ఉంది, మెదడు మాత్రమే ఉంది, కానీ కాళ్ళు చేతులు ఇంకా ఏమీ లేవా? దెబ్బలు తినడం మాత్రమే ఉందా? కేవలం ఆలోచన కలిగి ఉండి దెబ్బలు కొట్టినప్పుడు దాన్ని ప్రాక్టికల్గా ఏ ఆలోచన అయితే కలిగి ఉన్నామో ఆ ఆలోచనలు చేతిలోకి, కాళ్ళలోకి, తన మనసులోకి, తన శరీరంలోకి రాకుండా ఎందుకుంటున్నాయి?
మరి ఇప్పుడు వీళ్ళను కొడుతుంటే, వీళ్ళ మీద దాడులు చేస్తున్నప్పుడు మధ్యలో ఎవరు వచ్చి ఆగాలి, ఆపాలి? బౌన్సర్లు పెట్టుకోవాలా? మీరు బౌన్సర్లు పెట్టుకుంటారా? మిమ్మల్ని కాపాడడానికి ప్రజల్లోకి వస్తున్నారు. ప్రజలను కాపాడే వాళ్ళు ఎవరున్నారు? ప్రజలను కాపాడడానికి కవులు, కళాకారులు తమ ప్రదర్శనల ద్వారా, తమ రచనల ద్వారా ప్రజలను కాపాడతారనుకుంటే, మరి కవులు కళాకారులను కాపాడడానికి ప్రజలు రావాలి అనుకుంటే, ఈ దేశంలో ఫిలాసఫీ, తత్వశాస్త్రం అత్యంత సంక్షోభంలో తో కూడుకుపోయి ఉన్నది. ఇది crisis. Philosophy itself is in crisis. To bring out a new philosophy, we need to apply in the society to protect the people from this oppression. ఇది చేయాల్సిన అవసరం ఉంది. మరి ఇప్పుడు ఈ కళాకారులు ఆడవాళ్ళు అంటే కొట్టలేరు అనుకుంటాం. మరి తిరిగి కొట్టడానికి వీళ్ళు ఒక మూక దాడి చేసినప్పుడు ఒక చిన్న ప్రకృతి పరంగానే ఒక విషయం తీసుకుందాం. ఒక చిన్న జంతువు పిల్లి ఎలుక పంచాయతీ ఉన్నప్పుడు కూడా ఆ ఎలుక తనకు చేతనైన పని చేస్తుంది కదా. మరి కళాకారులు కానీ, నేను సీతారాం ఏచూరితో సహా చెప్తున్నాను, నేను ఇప్పుడు ఈ కళాకారులు దెబ్బలు తిన్నారు కాబట్టి చెప్పడం కాదు. చెప్పవలసిన అంశం ఏంటంటే, వాళ్ళు వచ్చి ఒక 10 మంది వచ్చి కొట్టినప్పుడు వీళ్ళు కూడా 10 మంది ఉన్నారు కదా. మరి ఎదురు తిరిగి కొట్టడానికి రాజ్యాంగము, పోలీసు చట్టం ఉంది కదా. మరి వాళ్ళే కొడుతున్నప్పుడు పోలీసులు రక్షించలేనప్పుడు మరి వీళ్ళు కొట్టాల్సి ఉండే కదా. మరి ప్రజలు వచ్చి కాపాడతారా? మరి ప్రజలను కాపాడవలసినటువంటి బాధ్యత ఎవరికి ఉంది? మరి కవులు, కళాకారులు వీళ్ళు సమాజానికి ఒక దిక్సూచిలాగా ఉండాల్సినటువంటి వాళ్ళు. కవులు కళాకారులు తమ భావజాలాన్ని ప్రజలకు అందించి ప్రజలకు సేవ చేయడానికి వచ్చింది కదా. మరి వచ్చినప్పుడు సెల్ఫ్ డిఫెన్స్ కూడా చేయలేని స్థితికి కవులు కళాకారులు ఎందుకు నెట్టివేయబడ్డారు? ఏం కారణం చేత ఎవరొచ్చి కాపాడతారు అనుకుని చెప్తున్నారు? ఇది దీనికి పరిష్కారం ఎలా? ABVP వాళ్లకు ఉన్నంతటి ధైర్యము ఎస్ఎఫ్ఐ స్టూడెంట్స్కు కానీ, మన ఏఐఎస్ఎఫ్ స్టూడెంట్స్కు కానీ, ఈ కవులకు కానీ, రచయితలకు కానీ లేదా? రేపటికి ఇదే కనుక వాస్తవం అయితే ABVP బారి నుండి, గుండాల బారి నుండి యూనివర్సిటీకి పోతే కాలేజీకి రాకుండా పోతారా స్టూడెంట్స్? రేపొద్దున విభిన్న భావజాలం కలిగినటువంటి లెక్చరర్స్ కూడా ఉద్యోగాలు మానేస్తారా? దీనికి జవాబు ఎవరు చెప్పాలి అంటే భారత రాజ్యాంగంలోనే ఉంది కదా. మేమేమి మీకు హింసను ప్రోత్సహించమని చెప్పడం లేదు, కానీ ఇన్స్టెంట్గా జరిగినటువంటి సంఘటనలో మీకు కాళ్ళు చేతులు ఉన్నాయి కదా, మరి మీరు కూడా చేస్తే మీకు 4 దెబ్బలు తింటే వాళ్ళకి కనీసం ఒక 2 కొట్టేవాళ్ళు కదా, ఒక 4 కొట్టేవాళ్ళు కదా. అప్పుడు పోలీసులు కూడా సాక్ష్యం చెప్తారు కదా, వాళ్ళతో పాటు మీరు కూడా జైలుకు పోయి వస్తే బాగుండేది కదా.
జైలుకు పోవాలంటే భయం, బయటికి భావజాలం చెప్పాలంటే భయం. అటువంటప్పుడు ఆలోచనలను విరమించుకుందాం, కార్యకలాపాలను విరమించుకుందాం. ఈ ప్రజలు ఏమి జవాబు చెప్తారు అంటే ప్రజలు ఏమి జవాబు చెప్తారు? పెడితే తింటారు, లేకుంటే వాళ్ళు ఉపవాసం ఉంటారు, లేకపోతే వాళ్ళు తిరిగి చేయడానికి వాళ్లకు ఒక చోదక శక్తి, వాళ్లకు ఒక నడిపించేటువంటి శక్తి ఏముంటుంది అంటే సమస్యలే. ఈ సమస్యల మీద పోరాడాలి అనుకుంటే, పోరాడతారు అనుకుంటే, తమకు తాము రక్షించుకుంటారు అనుకుంటే, ఈ నమ్మకం కూడా ఈ మధ్య కాలంలో సడలిపోయింది. ఎందుకంటే అత్యంత బలవంతుడు తన బలాన్ని అత్యంత నీచాతి నీచమైనటువంటి పద్ధతిలో ప్రదర్శిస్తున్నాడు అమాయకుల మీద. చెప్పి యూజ్ చేస్తున్నాడు ఫోర్స్ని. ఏమని? నేను ఇలాగే చేస్తాను, మీరు ఏమి చేసుకుంటారో చేసుకోండి అంటున్నాడు. మరి ఏమీ లేనటువంటి కాళ్ళు చేతులు మాత్రమే నమ్మి ప్రజలు తనకు కావాల్సినటువంటి దైనందిన జీవితంలోనే గడపడానికి సరిపోతున్నప్పుడు వాళ్ళు ఏమి సమకూర్చుకొని బలవంతులు కలిగినటువంటి ఆయుధాలు నిరాయుధులుగా ఎలా పోరాడతారు? ఎలా జవాబు చెప్పాలి? అడవిలో పులులు మేకల మీద దాడులు చేసినప్పుడు అవి పరిగెడతాయి, రక్షించుకుంటాయి, వీలైతే తిరగబడతాయి, లేదా తనకు తాను రక్షించుకోకుండా 100లో 90% బలి అయిపోయినా కూడా 10 పరగా దానికి ఇష్టం ఉన్నప్పుడు ఆ పులులు ఆ మూక వారిని తినేసిన తర్వాత కూడా 1-2 బతుకుతాయి కావచ్చు. మరి మనము సైలెంట్గా గొర్రెలాగా తలకాయలు ఇచ్చేసి అప్పచెప్పేసి బతికేద్దామా శవాలుగా? ఏమి అనుకోవాలి? అసలు ఇది ఎటు పోతున్నది? ఏమి దీనికి జవాబు వస్తున్నది? వాళ్ళు కొట్టిన తర్వాత పోలీసుల సమక్షంలోనే కంప్లైంట్ రాసి ఇచ్చేసి వెళ్ళిపోయి నా తర్వాత దెబ్బలు తిన్నటువంటి పరువు ఎటు పోవాలి? మనిషికి ఉన్నటువంటి విలువ ఎటు పోవాలి? వాళ్ళు పోలీసులు కేసులు పెడతారు, ఒక నెల 2 నెలల తర్వాత వదిలిపెడతారు. ఈలోపు ఒక కవి, ఒక కళాకారుడు, ఒక రచయిత అతనికి జరిగినటువంటి అవమానానికి పరిష్కారం ఏ రకంగా దొరుకుతుంది? దానికి పరిష్కారాన్ని ఎవరు అందిస్తారు? ఒకవేళ అందిస్తే అది ఎలాంటి పరిష్కారమై ఉంటుంది? మనము కూడా ఎలాంటి పరిష్కారాన్ని కోరుకోవాలి? పోలీసులు కూడా రెండు మూకల మధ్య లేదా ఒక మూక ఒక 10 మంది 8 మంది మీద దాడి చేస్తున్నప్పుడు వాళ్ళు వాళ్ళు ఉద్యోగంలో ఉంటారు, వాళ్ళకు ఆదేశాల కోసం వెయిటింగ్ చేస్తారు. వాళ్ళు సెల్ఫ్ రిస్క్ తీసుకొని ఒక ఓపెన్ ప్లేస్లో యూనివర్సిటీలో తీసుకోవాలంటే ఎందుకు తీసుకోలేదు? ఎవరికి వాళ్ళు నచ్చజెప్పి తీసేసి ఎవరు తప్పు చేస్తున్నారో అక్కడికక్కడ ఇన్స్టాంట్గా వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకొని వాళ్లకు కొట్టినట్లయితే ఇంత దారుణం ఎందుకు జరిగేది? ఇక్కడ నేను చెప్తున్నాను, చెప్పవలసినటువంటి అంశం ఏంటంటే, ఒక వ్యక్తిని శారీరకంగా కొట్టడము అంటే అతని ఆత్మవిశ్వాసాన్ని చంపడమే. ఆ ఆత్మవిశ్వాసమే చనిపోతే ఆ వ్యక్తి యొక్క శరీరము దేనికి పనికి వస్తుంది? శరీరములో ఉన్నటువంటి ఆత్మ చనిపోయిన ఆత్మ అయితే అది ఒక శరీరము చనిపోయిన శరీరం లాగే ఉంటుంది. మరి చనిపోయినటువంటి శరీరానికి మళ్ళీ జీవం పోసి తేవాలంటే ఎవరు తేవాలి? దీనికి జవాబు ఎవరు చెప్పాలి? అంటే ఇప్పుడున్న పరిస్థితులలో మనము ఉన్న పణంగా బలి కావడమే లేదా దెబ్బలు తినడమే. పరువు పోగొట్టుకొని దెబ్బలు తిని పోలీస్ స్టేషన్ పోయి దరఖాస్తు రాయించి పరువు పోయిన వాళ్ళగా మనము తిరగాల్సినటువంటి దుస్థితిలోకి నెట్టబడ్డ వాతావరణంలో ఉన్నాం. ఇలాంటి వాతావరణం నుండి బయటికి రావాలంటే, మనము సజీవంగా జీవించాలనుకుంటే, ఇది సజీవంగా జీవించాలి అనుకుంటే మనిషికి కావాల్సింది ఆత్మగౌరవం. లేకుంటే మనిషికి పశువుకి తేడా ఉండదు. పశువుల్లాగా జీవించడం, తినడం, పడుకోవడం, పిల్లల్ని కనడం, చచ్చిపోవడం అదే అయితే ఈ ప్రపంచానికి అభివృద్ధి ఎందుకు అవసరం? ఎందుకు ఈ ఫిలాసఫీస్ వచ్చినాయి? ఈ తత్వాలు ఎందుకున్నాయి? ఏది అభివృద్ధికరమైనటువంటి తత్వము, ఏది అభివృద్ధి నిరోధకమైనటువంటి తత్వము, ఏది అవసరము? ఎవరు భారతదేశంలో ఎన్నికల వాతావరణంలో ఉన్నాము. ఎవరైతే తిండి పెట్టడమే కనుక అయితే పశువులకు కూడా తిండి పెడతారు, పౌల్ట్రీ ఫాములో కూడా పెడతారు. మనుషులకు కావాల్సింది సెల్ఫ్ రెస్పెక్టే. కవులకు కళాకారులకు కూడా వాళ్ళు మనుషులే. వాళ్ళు ఈ సమాజానికి ఒక మార్గదర్శకంగా వాళ్లకు తోచిన పద్ధతుల్లో వాళ్ళ ఫిలాసఫీని వాళ్ళ తత్వాన్ని చెప్తున్నప్పుడు వీరిని కాపాడాల్సినటువంటి బాధ్యత జనముదే అనుకున్నప్పుడు మరి జనాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత ఎవరు తీసుకోవాలి?
అనేటువంటి వాటి మీద కూడా దాడికి గురైనటువంటి వాళ్ళు, రేపు దాడులకు గురయ్యేటువంటి వాళ్ళు, రేపటికి చంపబడేటువంటి వాళ్ళు ముందే వచ్చే తరానికి కానీ, భవిష్యత్తు భారతదేశానికి కానీ ఒక సిద్ధాంతాన్ని, ఒక ఆచరణను రూపొందించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఒక్క మాటలో చెప్పాలనుకుంటే, ఒక దశలో, ఒక కాలంలో ABVP వాళ్ళు ధైర్యము చేయలేని స్థితిలో బతికినప్పుడు వామపక్ష విద్యార్థి సంఘాలకు ఉన్న బలాలు ఇప్పుడు నీరు గారిపోయి వాళ్ళు దెబ్బలు తినేటువంటి వాతావరణానికి రావడం జరిగింది. దీని వెనక ఉన్నటువంటి తాత్విక లోపమా, లేకుంటే వచ్చినటువంటి తరానికి ఇది ఒక శాపమా, లేక ఒక మనిషి యావత్ సమాజం మొత్తం భారతదేశంలో విభిన్న ఆలోచనలు కలిగి ఉన్నట్లయితే, ఒక ముస్లిం కంప్లీట్ సివిలైజేషన్ కల్చరల్గా డిఫరెంటే కాబట్టి వాళ్ళను కాపాడాలి అంటే పోలీసులు ఎంత పోలీసులు బలగం కావాలి, ఎంత మంది, ఎన్ని లక్షల మంది కావాలి, ఎన్ని కోట్ల మంది సైన్యం కావాలి, మరి రక్షణ బాధ్యత ఎవరు తీసుకోవాలి? ఆలోచన కలిగి ఉండకుండా జీవించడమే అంటే పశువులకి మనుషులకి తేడా లేకుండా పోవడమే. మరి ఇలాంటి తేడా లేని వాతావరణంలో మనిషి ఏం చేయాలి అనేటువంటి వాటి మీద కవులు, కళాకారులు, సామాజిక శాస్త్రవేత్తలు, న్యాయ నిపుణులు, భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి నాలుగు అంగాలను నడిపించేటువంటి వాళ్ళు, అంటే executive, legislative, judiciary and press and media వాళ్ళు, వీళ్ళందరూ ముఖ్యంగా ఆలోచించాల్సినటువంటి విషయము. తద్వారా ప్రజలు తన ప్రాణ రక్షణకు ఏది అడ్డు కాదు, ఏది అడ్డు రాదు. తమ ప్రాణ రక్షణే ముఖ్యము. తన ప్రాణ రక్షణకు తామే ముఖ్యంగా కాపాడుకోవాలి. అలాంటి సమాజంలో జీవించవలసినటువంటి దుస్థితికి నెట్టబడినందున అత్యంత విచారంతో ఈ ప్రశ్నలన్నింటికి జవాబును సృష్టించడానికి, జవాబును వెతకడానికి మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.